సింగరేణి కార్మికులు ఏదైతే మొదటి నుంచి టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం చెప్పిందో అదే విధంగా ఎలాంటి షరతులు లేని వాలంటీర్ రిటైర్మెంట్ స్కీమ్ అనేది ఈరోజు కంపెనీ సర్క్యులర్ రూపకంగా ఇవ్వడం జరిగింది. ఎవరైతే 2016 10వ నెల నాటికి ఎవరికైతే 1 ఇయర్ సర్వీస్ ఉంటుందో వారందరికీ ఎలిజిబుల్ ఇవ్వడం జరిగింది. గతంలో ఉన్నటువంటి కండిషన్లు దాదాపు 4 కండిషన్లు తీసేయడం జరిగింది. దీన్ని ఆ రోజు జాతీయ సంఘాలు ఏదైతే పొడగొట్టిన ఇచ్చినప్పుడు చూద్దాం ఎన్నో కండిషన్లతో ఇచ్చినటువంటి ఈ విఆర్ఎస్ను ఈ రోజు ఎలాంటి కండిషన్ లేకుండా కేవలం 1 ఇయర్ సర్వీస్ ఉంటే వారి బిడ్డకు కానీ, అల్లునికి కానీ, కొడుకు కానీ, తమ్మునికి కానీ ఇచ్చేటువంటి వెసులుబాటు కల్పించడం జరిగింది. కార్మికుని కొడుకు చూద్దాం 2016 10వ నెల నాటికి 35 సంవత్సరాలు లోపున్న ప్రతి కార్మికుని సుతం ఎలిజిబుల్ ఇవ్వడం జరిగింది. అలాగే దీన్ని ఇచ్చినటువంటి సర్క్యులర్ను ఈ రోజు ఎవరికైతే 2 సంవత్సరాల లోపు ఉన్నారో వారందరినీ అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఫర్దర్ సర్వీసులు ఎవరైతే ఉంటారో 6 నెలల ముందు కంపెనీ నోటీస్ ఇచ్చి ఆ కార్మికునికి కొడుకు కావన్నా, అల్లునికి కావన్నా, తమ్మునికి కావన్నా అని అడిగి అతనికి 2 సంవత్సరాల సర్వీసు మిగిలి ఉన్నప్పుడు అతన్ని అనిపిడి చేసి అదే స్థానంలో వారి కొడుకు ఇవ్వడానికి సుతం సర్క్యులర్లో పొందుపరచడం జరిగింది. కాబట్టి ఇన్ని ఇచ్చినటువంటి కేసీఆర్ గారికి, దీనికి కృషి చేసినటువంటి కల్వకుంట్ల కవిత గారి ఈ కార్మిక వర్గం మొత్తం వారి ఫోటోలకు ఈరోజు పాలాభిషేకం చేయడానికి ముందుకొస్తున్నది. వారి గుండెలల్లో కేసీఆర్ వారి గుండె మీద గులాబీ కండువే ఉంటుందని కార్మిక వర్గంగా స్వయంగా చెప్పడం జరుగుతుంది.